నిన్ను లక్షలు పోసి చదివిస్తుంది, కాలేజీకి పంపిస్తుంది చదువుకోవడానికి అనుకుంటున్నావా? ఇలా ప్రేమ అంటూ పిచ్చి వేషాలు వేయడానికి అనుకుంటున్నావా?
అంటూ చిన్న కూతుర్ని గట్టిగా గదిమింది సువర్ణ.
ప్రేమకి చదువుకి సంబంధమేంటమ్మా? నేనేమైనా ప్రేమమాయలో పడి చదువు నెగ్లెక్ట్ చేశానా?
అని కేర్లెస్గా అంది గగన.
నోర్ముయ్, ఇంకొక మాట మాట్లాడావంటే చంపేస్తాను. నువ్వు 2 పరీక్షల్లో తప్పావని మాకు తెలీదనుకుంటున్నావా? గట్టిగా మొహం మీదే అడిగితే బాధపడతావని నేను మీ నాన్న సర్దుకున్నాం. కానీ నువ్వు బాధపడే స్టేజ్లో లేవే, మమ్మల్ని బాధపెట్టే స్టేజ్కొచ్చావు.
ఇప్పుడేంటమ్మా, నేను చెప్పిన అబ్బాయితో నా పెళ్లి చేస్తారా లేదా?
కుదరదని ఆల్రెడీ మీ నాన్న చెప్పారు కదా, ఇంకా ఎందుకు ఈ గొడవ? ఆ అబ్బాయిని మర్చిపోయి చక్కగా చదువుకో. మీ అక్కకి మంచి సంబంధం సెట్ అయితే ఆ తర్వాత నీకు కూడా చూసి పెళ్లి చేస్తాం.
మీరు చూసే ముష్టి మొహాన్ని ఎవడు చేసుకుంటాడు? కావాలంటే అక్కకే చేసుకోండి. నేను మాత్రం నేను ప్రేమించిన హ్యాండ్సమ్ కోటీశ్వరునే చేసుకుంటాను. అక్క మొహానికి తన అందానికి మీరు తెచ్చే సంబంధం సరిగ్గా సరిపోతుందిలేండి.
కన్న కూతురని కూడా చూడకుండా పళ్ళు రాలగొడతాను గగన. నా పెద్ద కూతురు అనుకువ సంస్కారం కలది. దానికన్నా నువ్వు అందంలో ఒక అడుగు ముందుంటావేమో, కాని గుణంలో 25 కిలోమీటర్ల దూరంలో ఉంటావు. దాని ఓపికకి మంచితనానికి అదృష్టం పండించే సంబంధం వెతుక్కుంటూ వస్తుంది. నీ అందం చూసుకునే కదా ఎగురుతున్నావు. ఇంకో 10 ఏళ్లు పోతే నీ అందానికి రూపురేఖలు లేకుండా పోతాయి. అప్పుడేం చూసుకొని విర్రవీగుతావే? ఎప్పటికీ నిలిచిపోయేది నీ సంస్కారం, నడవడిక మాత్రమే. అవి మీ అక్కలో ఉన్నాయి, నీలో మాత్రం మచ్చుకు కూడా కనిపించవు.
ఈ సుప్రభాతం వినే ఓపిక కూడా నాకు లేదు. అది కూడా నీ పెద్ద కూతురుగా చెప్పుకో
ఇప్పటికే చాలా మాట్లాడావు గగన. చిన్నదానివని ఓపిక పడుతుంటే మా ఓపికని పరీక్షిస్తున్నావు. మీ అమ్మ చెప్పిన మాట విని బుద్ధిగా చదువుకో, లేదంటే చదువు మాన్పించేసి ఇంట్లోనే కూర్చోబెడతాం. ఇంటి పనులు నేర్చుకో. ఇంకోసారి ప్రేమ దోమ అన్న మాట నెత్తావంటే కూతురని కూడా చూడను
అని చాలా కోపంగా చెప్పాడు ప్రసాద్.
మీకు నా ప్రేమ, ఇష్టం, జీవితం సంతోషం కన్నా కులం ఎక్కువైందా నాన్న?
ఇక్కడ అడ్డంకి కులం కాదు, మన స్తోమత. నేనేదో గుమస్తా పని చేసుకునే మధ్యతరగతి తండ్రిని. కాని నువ్వు ప్రేమించిన అబ్బాయి కోట్లకు పడగలెత్తాడు. వాళ్లతో మనం ఏ విషయంలోనూ సరితూగలేం.
వాళ్ళు అలా ఆలోచించరు నాన్న. నేను ఆల్రెడీ వైభవ్తో మాట్లాడాను. అతను తన ఇంట్లో మాట్లాడి ఒప్పించాడంట. మీరొక్కసారి ఊ అంటే చాలు, మన ఇంటికి వచ్చి పెళ్లి ఖాయం చేసుకుంటారు.
పెళ్లి ఖాయం చేసుకుంటారు సరే, కాని వాళ్ల స్థాయికి తగ్గట్టుగా నేనెలా పెళ్లి చేయను? ఇదంతా పక్కన పెడితే మీ అక్కకి పెళ్లి కాకుండానే నువ్వు చేసుకుంటావా గగన? ఇదేమైనా సభ్యత అనిపించుకుంటుందా? నీ సంస్కారం ఏమైపోతుందమ్మా
అని ఆవేదనగా అడిగాడు.
అక్క ఇప్పుడప్పుడే పెళ్లి చేసుకోనని చెప్పింది కదా నాన్న. తన కోసం నేను కూడా ఎదురు చూస్తూ ఉండాలా? అలా చూస్తూ కూర్చుంటే ఇంత గొప్ప సంబంధం తప్పిపోతుంది కదా. ఏ, నేను సంతోషంగా ఉండటం మీకు అక్కకి ఇష్టం లేదా?
నేనెప్పుడూ కోరుకునేది మీ సంతోషం మాత్రమే తల్లి. మీ ఇద్దరూ నా ప్రాణం. కానీ ఒకరి కోసం ఇంకొకరిని బలి చేయలేను, బాధ పెట్టలేను. నేనేం చెబుతున్నానో అర్థం చేసుకో. ఈ సంబంధం మనకి వద్దు.
ఇక చాలు, ఆపండి నాన్న. మీకు నా మీద ఎలాంటి ప్రేమ లేదని అర్థమైపోయింది. మీకు పెద్ద కూతురు పైన మాత్రమే ప్రేముంది. నేను చెప్పిన వైభవ్తో నాకు పెళ్లి చేయలేదంటే నేను ఇంకెవర్ని పెళ్లి చేసుకోను. జీవితాంతం ఇలా ఇంట్లోనే ఉండిపోతాను. ఒకవేళ వైభవ్ ఇంకెవరినైనా చూసుకుని పెళ్లి చేసుకుంటే మాత్రం నేను తట్టుకోలేను, చచ్చిపోతాను నాన్న
అని కోపంగా అరిచి గదిలోకి వెళ్లి డోర్ లాక్ చేసుకుంది గగన.
మీరేం బాధపడకండి. దాని మొండితనమేంటో మనకు తెలిసిందే కదా. కాని ఈసారి మరింత పేచీ పెడుతుంది. మహా అయితే 2 రోజులు అలుగుతుందేమో. ఆ తర్వాత అన్ని మర్చిపోతుంది. వదిలేయండి
అని అంది సువర్ణ.
నా పెద్ద బిడ్డతో నాకెప్పుడూ ఇలాంటి బాధ లేదు. చిన్నదని గారం చేసినందుకు గగన మాత్రం ఎప్పుడూ మనల్ని ఇలా ఇబ్బంది పెడుతూనే ఉంటుంది. తను ఎందుకు మేఘనలా అర్థం చేసుకోలేదు సువర్ణ? ఇద్దరినీ ఒకే రీతిలో పెంచాం కదా మనం. కానీ వాళ్ళ ఆలోచన ధోరణిలో ఎంత తేడా ఉందో చూస్తున్నావా?
మన చేతికున్న వేళ్లే ఒకే రకంగా ఉండనప్పుడు కడుపున పుట్టిన పిల్లలు మాత్రం ఉంటారని ఎలా అనుకుంటామండి? వాళ్ల తలరాతలు ఎలా ఉంటే అలా జరుగుతుంది. మీరు బాధపడకండి
అని భర్తని ఓదార్చింది సువర్ణ. 2 రోజులు కాస్త 4 రోజులైనా గగన మొండితనం విడవలేదు. భోజనం మానేసి గదిలో నుండి రాకుండా లాక్ చేసుకుని ఉన్న చెల్లి తీరుకి కంగారుపడి తండ్రి దగ్గరికి వెళ్ళింది మేఘన.
నాన్న, చెల్లి భోంచేసి 4 రోజులవుతుంది.
తెలుసు మేఘన.
మీరు కూడా ఎందుకింత మొండిగా ఉన్నారు నాన్న? చెల్లి ప్రేమించిన అబ్బాయి గురించి, అతని కుటుంబం గురించి నేను వివరాలు కనుక్కున్నాను. వాళ్ళది చాలా మంచి కుటుంబం, పెద్ద కుటుంబం కూడా. అందరి మధ్యలో చెల్లి సంతోషంగా ఉంటుంది నాన్న.
నువ్వు నా కూతురువే అయినా కూడా పెద్ద కొడుకులా బాధ్యతగా ఉన్నావు. చెల్లి మాత్రం ఎందుకలా ఉందమ్మా? వాళ్ళ స్థాయికి మనం సరితూగలేమని నీకు మాత్రం తెలీదా?
మరేం పర్లేదు నాన్న, చెల్లి సంతోషం కోసం కష్టపడదాం, ఘనంగా పెళ్లి చేసి పంపిద్దాం. తను సంతోషంగా ఉండటం కన్నా మనకింకేం కావాలి?
పెళ్లి చేస్తావు సరే, తర్వాత పురుడు పుణ్యాలు అంటూ ఎన్నుంటాయో నీకు మాత్రం తెలీదా మీకు? ప్రతిసారి అంతంత ఖర్చు పెడుతూ అన్నీ ఘనంగా చేసుకుంటూ పోతే ఇక నీకోసం అంటూ ఏముంటుంది? అన్నిటికన్నా ముఖ్యంగా నీకు పెళ్లి చేయనిది గగనకసలు చెయ్యలేం. దానికంత తొందరేం లేదు కూడా. వయసైపోతుందా
అని కొంచెం కోపంగా అంది సువర్ణ.
నేను అప్పుడే చేసుకోనని చెప్పాను కదమ్మా. ముందు చెల్లి పెళ్లి చేయాలి, తన బాధ్యత తీర్చుకోవాలి. ఆ తర్వాత మిమ్మల్ని కూడా ఏ కష్టం రాకుండా చూసుకోవాలి. ఫ్యూచర్లో ఒక కష్టం వచ్చినా తొనకకుండా నిలబడే విధంగా సెక్యూర్ చేశాక నా గురించి నేను ఆలోచిస్తాను. చెల్లి చెప్పినట్టు ఈ సంబంధం పోతే మళ్ళీ ఇంత గొప్ప సంబంధం మనల్ని వెతుక్కుంటూ వస్తుందా? అంతకు మించి మన చెల్లిని ఇంతగా ప్రేమించే అబ్బాయి దొరుకుతాడా?
నువ్వెన్ని చెప్పినా మాకెందుకో ఇదంతా నచ్చడం లేదు మీకు. ఆకాశానికి నిచ్చెన వేయడం మన అవివేకం.
ఇది ఆకాశానికి నిచ్చెన వేయటం కాదమ్మా. చెల్లి రెక్కలు కట్టుకుని ఎగరాలనుకుంటుంది. తనని ఎగరనిద్దాం. మనం తనకి సపోర్ట్ అవుదాం.
ఇదిగో ఈ గారం, ఈ ప్రేమని దాన్నలా మొండిగా మార్చాయి. మేము చిన్నదని కొంచెం ముద్దు మాత్రమే చేశాం. నువ్వే దాన్ని పూర్తిగా చెడగొట్టేశావు.
సరే, ఒప్పుకుంటాన్లే. ఇక మీదట భవిష్యత్తులో కూడా గగన తప్పొప్పులకు నేనే బాధ్యురాలవుతాను, బాధ్యత వహిస్తాను. ఇప్పటికైనా ఒప్పుకోండమ్మా అని తల్లిదండ్రుల్ని చాలా బలవంతం చేసి మొత్తానికి ఒప్పించింది మేఘన. ఆ శుభవార్త గగనతో చెప్పి తనే స్వయంగా భోజనం తినిపించింది.
Thanks అక్కా, ఇంకొక రోజు కానీ తినకపోయుంటే చచ్చిపోయేదాన్నేమో అనిపించింది.
ఇంత మొండితనం ఎందుకు గగన? చచ్చి ఏం సాధిస్తారు? బ్రతికుండే మనకేం కావాలో అవి చేసుకోవాలి.
అవునవును, మళ్లీ జన్మలో మనిషిలా పుడతానో లేదో, అంతకు మించి ఇంత అందంగా పుడతానో లేదో, ఈ జన్మలో ఎలాగో దక్కలేదు, వచ్చే జన్మలో అయినా కోటీశ్వరుల కుటుంబంలో పుడతానో లేదో, వీటికి ఆన్సర్స్ తెలియదు కాబట్టి ఇప్పుడే బతికి మంచి డబ్బున్న ఇంట్లో కోడలి హోదాలో లైఫ్ని ఎంజాయ్ చేయాలి.
ఎంజాయ్ చేయడం కాదు, బాధ్యత నేర్చుకోవాలి. నీ వల్ల ఆ ఇంట్లో అందరూ సంతోషంగా ఉంటే వాళ్ళు చూపించే ప్రేమాభిమానాలే నీకు సంతోషాన్ని, తృప్తినిస్తాయి.
నీ క్లాస్ నేను తర్వాత వింటాలే అక్క, ముందు వైభవ్తో మాట్లాడాలి. వెంటనే తనని వాళ్ళ పేరెంట్స్తో పెళ్లి చూపులకు రమ్మని చెప్పాలి
రేపే మంచి రోజుంది, కుదురుతుందేమో అడిగి చూడు
అని చెప్పి గదిలో నుండి వెళ్ళిపోయింది మేఘన. వైభవ్తో మాట్లాడి అన్ని విషయాలు చెప్పి మరుసటి రోజే పెళ్లి చూపులకి రమ్మని చెప్పింది గగన. ఆమె చెప్పినట్టుగానే తల్లిదండ్రులతో ప్రసాదింటికొచ్చాడు వైభవ్. వారిని సాదరంగా ఆహ్వానించారు ప్రసాద్ దంపతులు. గంభీరంగా ఉన్న రాజారావుని, నిండుగా ఉన్న భువనేశ్వరిని చూస్తూ గౌరవంగా చేతులు జోడించింది మేఘన.
ఈ అమ్మాయి
అని అడిగింది భువనేశ్వరి.
మా పెద్దమ్మాయి మేఘన టెక్స్టైల్స్ కంపెనీలో పనిచేస్తుంది.
భువనేశ్వరి మేఘనని గమనిస్తూ ఉంటే గగనని తీసుకొచ్చి కూర్చోబెట్టింది ఆమె. కాలేజ్లో జీన్స్ స్కర్ట్స్లో ఫుల్ స్టైలిష్గా వచ్చే గగన ఇప్పుడు అందంగా చీరకట్టులో పద్ధతిగా ఉండటం చూసి వైభవ్ కళ్ళు మెరిశాయి. అందాల రాశిలా ఉన్న ఆమె సౌందర్యానికి భువనేశ్వరి కూడా మెచ్చుకోలుగా చూసింది. రాజారావు, ప్రసాద్ ఇరువురి కుటుంబాల గురించి మాట్లాడుకుంటూ ఉంటే తన తల్లి గురించి చాలా గొప్పగా చెప్పుకోవడం మొదలుపెట్టింది మేఘన.
వైభవ్ నా రెండో కొడుకు. మా పెద్దాడు విరాట్ మా కంపెనీస్ అన్నింటినీ చూసుకుంటాడు. మూడో బిడ్డ మా కూతురు విద్య. నాలుగోవాడు వెంకటాచలం కెనడాలో చదువుకుంటున్నాడు. విద్య, వెంకటాచలం ఇద్దరూ చిన్నపిల్లలే కాబట్టి ముందు నా ఇద్దరు కొడుకులకి పెళ్లి చేయాలని మా ఆలోచన. పైగా నా కొడుకులు ఎప్పుడూ కలిసికట్టుగా మాతోనే ఉండాలని నా ఆశ.
ఆ ఆశ తీరాలంటే వచ్చే కోడళ్ళు కూడా నాలాగే ఆలోచించే వాళ్ళై ఉండాలి. కుటుంబాన్ని కలిపి ఉంచాలంటే చిన్న విషయం కాదు. బయట నుండి వచ్చే వేరువేరు అమ్మాయిల మనసులు, వారి ఆలోచనలు, స్వభావాలకు పొంతన కుదరకపోవచ్చు. దానివల్ల నా కొడుకుల మధ్యలో కూడా విభేదాలు వస్తాయి. అలా జరగకూడదని ఒకే ఇంట్లో ఉండే అక్క చెల్లెళ్లను తోడికోడలుగా నా ఇంటికి తెచ్చుకోవాలని నా కోరిక. మీకు అభ్యంతరం లేకపోతే మీ పెద్దమ్మాయి మేఘనని నా పెద్ద కొడుకు విరాట్కిచ్చి పెళ్లి చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం. మీరేమంటారు?
అని డైరెక్ట్గా తను చెప్పాలనుకున్నది చెప్పేసి అడగాలనుకున్నది అడిగేశాడు రాజారావు. ఆ మాటని ఊహించని మేఘన కుటుంబం ఆశ్చర్యంలో ఉండగానే అవునో కాదో అన్నట్టు తెలియకుండానే కన్ఫ్యూజింగ్ స్టేజ్లో తలూపాడు ప్రసాద్.
ఇలా డైరెక్ట్గా అడిగినందుకు మరోలా అనుకోకండి. మా అబ్బాయికి మీ అమ్మాయి సరిజోడవుతుందని అనిపించింది. మీకు ఇద్దరు అమ్మాయిలని తెలిసాకే ఇక్కడి వరకు వచ్చాం. ఒకవేళ మీ పెద్దమ్మాయి కనుక నచ్చకపోయి ఉంటే చిన్నమ్మాయిని కూడా రిజెక్ట్ చేయడానికి క్షణం కూడా ఆలోచించేవాడిని కాదు.
తండ్రి మాట కూలిక్కిపడి చూశాడు వైభవ్. ఆయన మాటల్లో తను ఈ పెళ్లికి ఒప్పుకోకపోతే చెల్లి పెళ్లి కూడా చెడిపోతుందని అర్థమవటంతో ఏం చేయాలో తెలియని అయోమయ స్థితిలో పడిపోయింది మేఘన. ప్రసాద్, సువర్ణ కూడా గట్టిగా ఏమీ మాట్లాడలేకపోయారు. అప్పుడే పెళ్లి చేసుకోనని చెప్పిన అక్క ఎక్కడ ఈ పెళ్లికి కాదంటుందోనని భయపడి ఆమె చేతిని గట్టిగా పట్టుకొని బ్రతిమాలుతున్నట్టుగా చూసింది గగన.
నా కొడుకు ఆఫీస్కి వెళ్ళాడు, ఇప్పుడే కబురు పెడతాను. అబ్బాయి అమ్మాయి కూడా ఒకసారి చూసుకోవాలి కదా
అని నవ్వుతూ పెద్ద కొడుకు విరాట్కి కాల్ చేసింది భువనేశ్వరి.
హలో విరాట్, నీకు చెప్పాను కదా ఈరోజు తమ్ముడి పెళ్లి చూపులకు వెళ్తున్నామని. నీకు అడ్రస్ షేర్ చేస్తున్నాను, త్వరగా రా నాన్న.
మా అబ్బాయికి నా ఈ పెళ్లి ఆలోచన గురించి తెలియదండి. కానీ నా బిడ్డ నా మాట కాదనడు
అని నమ్మకంగా చెప్పాడు. అది విని సువర్ణ వైపు చూశాడు ప్రసాద్.
మేఘు, లోపలికి రామ్మా. గగన, నువ్వు కూడా రా
అని కూతుర్లనిద్దరినీ రూంలోకి తీసుకెళ్ళింది ఆమె.
ఏంటమ్మా ఇది? ఇప్పటికిప్పుడు ఇలా పెళ్లి గురించి అడగటమేంటి? అయినా నేనప్పుడే పెళ్లి చేసుకోనని మీకు తెలుసు కదా, మళ్ళీ ఎందుకిలా తీసుకొచ్చావు? నాన్నకి చెప్పి ఎలాగోలా మనకి ఇష్టం లేదని చెప్పమ్మా. కావాలంటే పెదనాన్న కూతురు ఉంది కదా, దాన్ని వాళ్ళింటి కోడలిగా పంపించమని అడుగుదాం
అని అంది మేఘన. ప్లీజ్ అక్కా, నువ్విలా మాట్లాడి అంత పెంట పెంట చేయకు. మావయ్య గారు చెప్పింది నీకు సరిగ్గా అర్థమవ్వలేదా? వాళ్ళింటికి వెళ్లే మొదటి ఇద్దరు కోడళ్ళు ఖచ్చితంగా అక్కా చెల్లెళ్ళు అయ్యుండాలంట. నీకిష్టం లేదని చెబితే ఆటోమేటిక్గా నన్ను కూడా రిజెక్ట్ చేసినట్టే అక్కా. నీకు దండం పెడతాను, నువ్వు మాత్రం నో చెప్పొద్దు చాలా రిక్వెస్ట్ చేసింది గగన.
అని
నీకెంతసేపు నీ పెళ్లి గురించి కానీ అక్క గురించి బాధలేదా గనా? అబ్బాయి ఎవరో, ఎలా ఉంటాడో, అతని నడవడిక ఎలా ఉంటుందో, అక్కకి సరితూగుతాడో లేదో ఇవేవీ ఆలోచించకుండా పెళ్లి కొప్పుకోమని చెప్తే ఏంటర్థం? నువ్వు నీకు నచ్చిన అబ్బాయిని పెళ్లి చేసుకుని సంతోషంగా ఉంటే సరిపోతుందా? అక్క గురించి ఆలోచించవా?
నువ్వేమైనా అనుకో మమ్మీ, ఈ పెళ్లి కనుక జరగకపోతే నేను సూసైడ్ చేసుకుని చచ్చిపోతాను.
గనా, ఏంటా పిచ్చి మాటలు? అమ్మ ఏదో ఆలోచనలో అనేసింది, దానికలా మాట్లాడతారా?
అమ్మ గురించి వదిలే అక్క, నువ్వు చెప్పు, ఈ పెళ్లి చేసుకుంటావు కదా? నాకోసం అక్క, ప్లీజ్ వద్దని మాత్రం చెప్పొద్దు.
నాన్నగారేం చెప్తారో తెలియదు కదా గనా. ఇప్పుడే నేను నీకు ఏ మాట ఇవ్వలేను. ఒకవేళ నాన్నకు అభ్యంతరం లేకపోతే నాకు కూడా ఎలాంటి అబ్జెక్షన్ లేదు. నీకోసం నేను ఏమైనా చేస్తాన్రా.
నాకు తెలుసక్క, నువ్వు నా మంచి అక్కవి. ఈ ఇంట్లో నీకు మాత్రమే నేనంటే ప్రేముంది
ఇక చాలే నోర్ముయ్. అక్కని నువ్వు రెడీ చెయ్యి, నేను బయట ఏమైనా కావాలేమో చూసుకుంటాను
అని చెప్పి బయటకి వెళ్ళింది సువర్ణ. 10 నిమిషాల తర్వాత ఇంటి ముందు కారాగటం చూసి కిటికీలో నుండి తొంగి చూశారు అక్కా చెల్లెళ్ళు. సెల్ఫ్ డ్రైవింగ్ చేసుకుంటూ వచ్చిన విరాట్ బ్లాక్ కార్ నుండి హుందాగా దిగడం చూస్తూనే మేఘన కళ్ళు విప్పారాయి. తెల్లగా పొడుగ్గా బలమైన శరీరంతో మచ్చలేని చందమామలో ఉన్న అతని రూపం చూసి తనని తాను అద్దంలో చూసుకుంది. మేఘన గగన చాలా దగ్గర పోలికలతో ఒకేలా ఉంటారు. అందం మీద పెట్టినంత శ్రద్ధ జీవితం మీద కూడా పెట్టని గగన మొహానికి ఏవేవో బ్రాండెడ్ ప్రోడక్ట్స్ వాడుతూ అందానికి మెరుగులు దిద్దుకుంటే ఆ ప్రోడక్ట్స్ కొనివ్వటానికి ఎండనక వాననక బయట కష్టపడే మేఘన చామన ఛాయతో కొంచెం యావరేజ్గా ఉంటుంది. అయినప్పటికీ ఆమె మొహంలో ఉన్న కళ, పెద్ద జుట్టులో ఉన్న అందం ముందు గణ అందం పెద్దగా పనికిరాదు. మనసుతో చూసేవారికి మాత్రమే మేఘన అందం కనిపిస్తుంది. బావగారు అద్దరిపోయారు కదా అక్క అంటూ మేఘనని ఆట పట్టించింది గగన.
ఊరుకోగనా, ఆయన నిజంగానే చాలా అందంగా ఉన్నారు. అంత బాగున్న చదువుకున్న వారికి నేను మాత్రం ఎలా నచ్చుతానే?
ఇది కూడా నిజమే అక్క, నువ్వు ఒప్పుకోవడమే ప్రాబ్లం అనుకున్నాను. ఇప్పుడు బావగారు ఒప్పుకోవడం కూడా ప్రాబ్లమే. దేవుడా, ఎలాగైనా మా అక్క బావకి నచ్చేలా చూడు అని దేవుడికి దండం పెట్టేసుకుంది ఆమె. ఇంట్లోకి వచ్చి వైభవ్ పక్కన కూర్చున్న విరాట్కి విషయం చెప్పాడు రాజారావు. అప్పటికే తండ్రి మాటిచ్చేశాడని అర్థమై ఇంకేమీ మాట్లాడలేదు విరాట్.
అమ్మాయిని తీసుకురా సువర్ణ
అని చెప్పాడు ప్రసాద్. ఆ మాటకు కూతుర్లనిద్దరినీ తీసుకొచ్చి కూర్చోబెట్టింది ఆమె. వైభవ్ కూడా తన అన్నయ్యకు మేఘన నచ్చాలని కోరుకుంటూ ఉండగా భువనేశ్వరి మాటతో మేఘన వైపు చూశాడు విరాట్. కొన్ని క్షణాల తర్వాత అతని పెదాలు ప్రసన్నంగా విచ్చుకున్నాయి. ఆ నవ్వులోనే కొడుకు ఇష్టాన్ని పసిగట్టిన రాజారావు సంతోషపడ్డాడు.
మా అబ్బాయికి అమ్మాయి నచ్చిందండి. మనం పెళ్లి ముహూర్తాల గురించి మాట్లాడుకుందామా?
అదేంటన్నయ్య గారు, అబ్బాయి ఏం చెప్పలేదు కదా?
నా కొడుకు ఇష్టాయిష్టాల గురించి నాకన్నా బాగా వాళ్ళ అమ్మకు కూడా తెలీదు.
ఆ మాటకు మూతి తిప్పిన భువనేశ్వరిని చూసి అందరూ నవ్వితే ఓరగా విరాట్ వైపు చూసిన మేఘనకు అతను తననే చూస్తూ కనిపించడంతో చప్పున చూపు తిప్పేసింది.
పెళ్లి ఖర్చుతో సహా అన్నీ తామే భరిస్తామని చెప్పి పెళ్లి ఖాయం చేసుకుని వెళ్లారు రాజారావు దంపతులు. ఆ రాత్రికి తల్లిదండ్రులతో కలిసి భోజనం చేసిన గగన హ్యాపీగా వైభవ్తో చాటింగ్లో బిజీ అయితే తల్లి ఒళ్ళో తల పెట్టుకుని పడుకుంది మేఘన.
ఏమైందిరా?
ఏమో అమ్మా, అంతా అయోమయంగా ఉంది. నేనేవేవో ప్లాన్స్ వేసుకుంటే అంతా తారుమారైపోయి ఇలా సడన్గా పెళ్లి ఫిక్స్ అవడమేంటి?
అంతా మన మంచికే మేఘ. కళ్యాణం వచ్చినా కక్కొచ్చినా ఆగదంటారు కదా. నీకు కళ్యాణ కడియలు వచ్చాయేమో, అందుకే సంబంధం వెతుక్కుంటూ వచ్చింది.
అవును బంగారం, అబ్బాయి చక్కగా చందమామలా ఉన్నాడు. నేను కనుక్కున్నాను. చదువవగానే వాళ్ళ బిజినెస్లు చూసుకోవటం మొదలు పెట్టాడంట. ప్రస్తుతం కుటుంబ పెత్తనం తల్లిదండ్రులకు అప్పగించి బాధ్యత మాత్రం తను తీసుకున్నాడు. చాలా మంచివాడు, అచ్చం నీలాగే. మీ ఇద్దరి జోడి సరిగ్గా సరిపోతుంది
అని ఆమె తల నిమురుతూ చెప్పాడు ప్రసాద్.
కానీ నేను మీకోసం ఇంకా ఏ సెక్యూరిటీ అరేంజ్ చేయలేదు నాన్న.
మీ ఇద్దరూ మంచి కుటుంబంలో సురక్షితంగా ఉండటమే నాకు పెద్ద సెక్యూరిటీ. మీకు మీరక్కడ సంతోషంగా ఉంటే నేనిక్కడ గుండెల మీద చెయ్యేసుకుని ప్రశాంతంగా నిద్రపోతాను. నువ్వింకేం ఆలోచించకుండా పెళ్లికి రెడీ అవ్వు.
ఆ మాట విని ఆలోచనల మధ్యనే నిద్రపోయింది మేఘన. నెమ్మదిగా పెళ్లి మాటలు ముందుకు సాగుతూ నిశ్చితార్థం లేకుండా డైరెక్టుగా పెళ్లి చేయాలని నిర్ణయించుకున్నారు రెండు వైపుల పెద్దలు. అంతా మంచే జరగాలని దేవుడిని కోరుకోవడానికి చెల్లితో కలిసి గుడికి బయలుదేరింది మేఘన. కాని ఆమెకు కూడా తెలియని విషయం గగన వైభవ్ కలుసుకోవాలని ముందే ప్లాన్ చేసుకుని వచ్చారని, వైభవ్ ఒక్కడే రాకుండా విరాట్ని కూడా తీసుకొచ్చాడని. పూల సజ్జనులు పంతులుగారికిచ్చి దేవుణ్ణి చూస్తూ చేతులు జోడించిన మేఘన కళ్ళు తెరిచేసరికి ఎదురుగా విరాట్ ఉండటంతో ఆశ్చర్యపోయింది. అతనికి కూడా ఆమె వస్తున్న విషయం తెలీదు కాబట్టి అంతే ఆశ్చర్యపోయినప్పటికీ ఆమె మొహంలోని భావానికి చిన్న నవ్వు రువ్వాడు.
గనా, వీళ్ళిద్దరేంటిక్కడ? వీళ్ళొస్తున్నట్టు నీకు ముందే తెలుసా?
లేదక్కా, కోఇన్సిడెంటల్ అయ్యుంటుంది.
ఏమీ తెలియనట్టే చెప్పింది ఆమె.
హాయ్ వదినా.
బాగున్నారా వైభవ్?
అని పలకరించింది ఆమె.
చాలా చాలా బాగున్నాం. మీరు అన్నయ్య ఇంతవరకు అసలు మాట్లాడుకోవడానికి కుదరలేదు కదా. ఇప్పుడు ఎలాగో కలిసాం కాబట్టి కాసేపలా మాట్లాడుకోండి. మళ్ళీ పెళ్లి వరకు మనందరం కలవడం కుదురుతుందో లేదో.
అయ్యో, ఇప్పుడు అవన్నీ ఎందుకు
అని కంగారుగా అందామె. నీకెందుకనిపించినా బావగారికి అనిపించదు కదా అక్క. ఆయనేమైనా నీతో మాట్లాడుకుంటారేమో, మొహమాట పడకుండా పక్కకు వెళ్ళండిద్దరు అని పంతులుగారిస్తున్న హారతిని కళ్ళకదుపుకుంటూ చెప్పింది గన. చెల్లి మరిది ఎన్ని మాట్లాడుతున్నా మౌనంగా అలా నవ్వుతూనే ఉన్న విరాట్ని చూస్తూ అతను ముందుకు వెళ్తుంటే వెనకే వెంబడించింది మేఘన.
హమ్మయ్య, వాళ్ళ అడ్డు తొలగించుకున్నాం. ఇప్పుడు మనం పార్కింగ్ ఏరియాకి వెళ్ళి అలా కబుర్లు చెప్పుకుందాం పదా అంటూ వైభవ్ చేతిని పట్టుకుని గుడి బయటకు లాక్కెళ్ళింది గగన.
హాయ్ మేఘనా
అని పలకరించాడు విరాట్.
హలో.
వైభవ్ పెళ్ళనుకుని జరుగుతున్నప్పటికీ మనది మాత్రం చాలా సడన్గా ఫిక్స్ అయింది కదా. ఇదంతా మీకేమైనా ఇబ్బందిగా ఉందా? ఈ పెళ్ళి మీకు అసలు ఇష్టమేనా?
తల్లిదండ్రులు కూడా అడగని ప్రశ్న విరాట్ అడుగుతుంటే అభిమానంగా చూసింది అతని వైపు.
ఇబ్బంది పడకండి, మీరు మీ చెల్లి కోసమే పెళ్లి కొప్పుకున్నారు కదూ.
మరోలా అనుకోవద్దండి. నిజంగానే నాకు ఇప్పుడప్పుడే పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు. నాకు చాలా ప్లాన్స్ ఉన్నాయి. ఏదో సాధించాలని ఎన్నో కలలు కన్నాను. అవన్నీ సడన్గా తికమకైపోయేసరికి ఇప్పటికీ కన్ఫ్యూజన్ స్టేజ్లోనే ఉన్నాను.
That's not a big deal. మీరేం చేయాలనుకున్నారో పెళ్ళయ్యాక కూడా స్వతంత్రంగా చేయొచ్చు. నా సపోర్ట్ మీకు ఎప్పుడూ ఉంటుంది.
నిజంగానా? నేను మా అమ్మా నాన్నలకు ఎప్పుడూ తోడుగా ఉండాలని అనుకుంటున్నాను. మీకు తెలుసు కదా, మాకు అన్నయ్య కానీ తమ్ముడు కానీ ఎవ్వరూ లేరు. కూతుళ్ళమైనా కొడుకులమైనా మేమే. పెళ్ళయ్యాక కూడా నేను మా అమ్మా నాన్నల బాధ్యత వహిస్తానండి.
అలా ఎందుకు అనుకుంటున్నారు? మన రెండిళ్లకు పెద్ద మనమే కాబట్టి రెండు వైపులా పెద్దవాళ్లను, మనకన్నా చిన్నవాళ్లను అందరినీ చూసుకోవాల్సిన బాధ్యత మనదే. మీరు మీ అమ్మా నాన్నలకి కూతురుగానే ఉండండి. వాళ్ళకి కొడుకును నేనవుతాను.
ఆ ఒక్క మాటతో మేఘన మనసులో స్థానం కొట్టేశాడు విరాట్. ఇద్దరూ చాలాసేపటి వరకు తమ చదువులు, అభిరుచులు, అలవాట్ల గురించి చర్చించుకుంటూనే ఉన్నారు. అంతలో విరాట్కి ఆఫీస్ నుండి కాల్ రావటంతో అప్పుడే ఇహలోకానికొచ్చి తనకున్న పనులను గుర్తు చేసుకుంటూ మేఘనకి భారంగా బాయ్ చెప్పి బయటకొచ్చాడు. అప్పటికే వైభవ్, గగన ఎన్నో కబుర్లు చెప్పుకుని తమ సమయాన్ని ఆనందంగా గడుపుతుండటంతో వాళ్లని చూసి చిన్నగా నవ్వి తమ్ముణ్ణి తీసుకుని రిటర్న్ అయ్యాడు విరాట్. రోజులు ముందుకు కదిలి పెళ్లి పనులు మొదలయ్యాయి. ఆ పనుల్లోనే భాగంగా పెళ్లి బట్టలు తీసుకోవడానికి ఒకేసారి షాపింగ్కి వెళ్లాలని మాట్లాడుకుని అలాగే బయలుదేరారందరూ. కాబోయే అత్తమామలను చూసి విరాట్ని కళ్లతోనే పలకరించిన మేఘన దూరంగా ఉంటే గగన మాత్రం వైభవ్తో క్యాజువల్గా ఉంటూ మాల్ లోపలికి వెళ్ళిపోయింది.
లోపలికి వెళ్దాం పదండి వదినగారు
అని అంది సువర్ణ.
మా అమ్మాయి విద్యకి ఎగ్జామ్ ఉందని కాలేజ్కి వెళ్ళింది వదిన. ఎగ్జామ్ అయ్యాక డైరెక్ట్గా ఇక్కడికే వస్తానని చెప్పింది. తన కోసమే చూస్తున్నాను
అని అంది భువనేశ్వరి.
చెల్లిని నేను తీసుకొస్తానమ్మా, మీరందరూ లోపలికి వెళ్ళండి. విద్య గగన్కి జూనియర్ కాబట్టి వాళ్లకు పరిచయం ఉంది, కానీ మేఘనతో లేదు కదా విరాట్. వాళ్ళిద్దరికీ నువ్వే పరిచయం చెయ్యి
అని కొడుకు కోడలికి ప్రైవసీ ఇచ్చి వదిలేస్తూ అందర్నీ లోపలికి తీసుకెళ్లాడు రాజారావు.
నా నంబర్ ఇచ్చింది కాల్ లేదా మెసేజ్ చేయమని, దాచుకోవడానికి కాదు.
అంటే అది పెళ్లికి ముందు ఇదంతా నాకంతగా ఇష్టం లేదండి.
ఏ, పెళ్లికి ముందు మాట్లాడుకోవడం కూడా తప్పేనా? అప్పుడే కదా మనం ఒకరికొకరం అర్థమయ్యేది.
మనది దేవుడు ముడివేసిన బంధమని నేను నమ్ముతున్నాను. కాబట్టి ఏ అవాంతరాలు మన మధ్యలోకి రావని నా విశ్వాసం.
నైస్. ఈ కాలంలో నీలాంటి అమ్మాయిలు ఇంకా ఉన్నారంటే it's great
అని ఇంప్రెస్ అయినట్టు నవ్వాడు విరాట్. అతని నవ్వుకి బ్లష్ అవుతూ తల తిప్పేసింది మేఘన. అంతలో డ్రైవర్తో మాల్కి చేరుకుంది విద్య.
హాయ్ రా, ఎగ్జామ్ ఎలా రాసావు?
Super duper. ఇంతకీ వదినెక్కడా?
ఇదిగో ఇక్కడే
అంటూ తను అడ్డు తప్పుకొని మేఘనని చూపించాడు. మేఘనని చూడగానే విద్య కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. ఒక్కసారిగా ఆమె మొహం కోపంతో ఎర్రబడింది.
నువ్వా? ఏంటన్నయ్యా ఇది? నీకింతకన్నా మంచి మొహం ఎక్కడ దొరకలేదా? నువ్వు ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి నేనొప్పుకోను
అంటూ గట్టిగా అరిచింది విద్య.